ఇప్పుడే నేను ఒకటి ఆర్డర్ చేస్తాను.
15 గ్రాముల్లో తయారైపోద్ది. బయట ఇది వచ్చేటోడికి గ్రాము 20 రూపాయలు, అంటే తులం 200 రూపాయలు
ఛాలెంజ్ అండి. మనకు కావాలంటే ఎంత, ఒక 4 తులాలు దొరుకుతుందండి, 3 తులాల బయట.
అర్ధ తులంలో అండి.
Kotha bangaru lokam.
నా పేరు మనకు వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలరీ ఇక్కడ మాత్రమే ఉందా, లేకపోతే ఇంకెక్కడైనా బ్రాంచెస్ ఉన్నాయా? అండ్ ఎప్పుడు స్టార్ట్ చేశారు మీరు ఈ బిజినెస్? ఎక్కడ ఫస్ట్ షోరూమ్ ఎక్కడ పెట్టారు?
యాక్చువల్లీ ఇది ఏంటంటే అండి, ప్రాపర్ రాజమండ్రి మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా మనం రాజమండ్రిలోనే స్టార్ట్ చేసాం. అక్కడ నుంచి ఆల్ ఓవర్ ఇండియా సరుకు సప్లై చేస్తున్నాం. ఒక రాజమండ్రిలోనే మనకి 3 స్టోర్లు ఉన్నాయి. ఇక్కడ హైదరాబాద్ వచ్చేటోడికి 2 స్టోర్లు ఉన్నాయి. మొత్తం 5 స్టోర్లు అయితే మన దగ్గర ఉన్నాయి. 2008లో ఓపెన్ చేసాము ఇక్కడ చిన్న గల్లీలో షాపు. అదే ఇండియాలో ఫస్ట్ కట్టు గాజుల జ్యువెలరీ ఫస్ట్ టైము హైదరాబాద్లోనే ఓపెన్ చేసామండి.
ఫస్ట్ టైం
2008లో ఓపెన్ చేసాం. అయితే దీని మ్యానుఫ్యాక్చరింగ్ ఇండియా మొత్తంలోనే ఇది ఫస్ట్.
ఇండియా మొత్తంలో ఇది ఫస్ట్.
దీని మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఏదైతే ఉందో అది రాజమండ్రిలోనే మనం 2002 నుంచి వర్క్ చేస్తూనే ఉన్నాం.
వర్క్ చేసి అప్పుడు మరి మీకు షోరూమ్ లేదు కదా, అప్పుడు ఎవరికి ఇచ్చిండేవాళ్ళండి?
ఇప్పుడు మేము వర్కర్స్ కదండి, మా వర్కర్స్కి ఆటోమేటిక్గా మా దగ్గరకు వచ్చి చేయించుకునే వాళ్ళు ఉంటారు ఎక్కువగా.
కస్టమర్స్ వచ్చేవాళ్ళ మీ దగ్గర?
వాళ్ళ ద్వారాగానే ఐటమ్ వెళ్ళేది. వాళ్ళ తర్వాత ఈ జ్యువెలరీ షాపులు వాళ్ళందరికీ కూడా అరౌండ్ ఒక 300 షోరూమ్స్ వరకు మేము India wage supply చేసాం సరుకుని.
India wide. సో ఏ డిజైన్ అయినా చేస్తారండి. అంటే ఇప్పుడు మనం గోల్డ్ షాప్కి వెళ్ళాం అనుకోండి, ఇది ఇక్కడ తయారీ కాదండి, ఇది కలకత్తా తయారీ, ఇది మనోళ్ళు చేయలేరండి, ఇది ఇక్కడ తయారీ కాదండి, ఇది జైపూర్ తయారీ, ఇది మనోళ్ళు చేయలేరండి అని అంటా ఉంటారు.
ఏ డిజైన్ అంటారు.
సో మీ దగ్గరికి వస్తే అది జైపూర్ జ్యువెలరీ అయినా, కలకత్తాదైనా, లేకపోతే ఏ ఇటాలియన్ అయినా ఏదైనా చేయగలరంటారు.
ఎందుకు చేయగలుగుతున్నాం అని అంటే అండి, దానికి సంబంధించిన పూర్తి వర్కర్స్, ఒక దానికి సంబంధించిన మిషనరీ కానీ లాట్ ఆఫ్, అంటే ఒక కార్పొరేట్ కంపెనీలో ఏ స్థాయిలో అయితే వర్క్షిప్ జరుగుతుందో అలాంటి వర్క్షిప్ ఏదైతే ఉందో వెంకటరమణ కట్టుగాజుల జ్యువెలరీ మెయింటైన్ చేస్తుంది. క్యాడ్ వర్క్ కానించి, కాస్టింగ్ వర్క్ కానించి, కుందన కానించి ఎనీ అప్డేట్స్.
ప్రపంచంలో ఎనీ అప్డేట్ అండ్ ప్రపంచంలో ఏ డిజైన్ అయినా మన కట్టుగాజులు అండ్ జ్యువెలరీలో, వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలరీలో తయారైపోతుంది. ఇప్పుడే నేను ఒకటి ఆర్డర్ చేస్తాను, మీకు ఒకటి వెంకటేశ్వర స్వామి రూపంలో ఉంటుంది.
ఈ వీడియో చూస్తే జూమ్ చేసుకోండి. మన భాను గారు పెడుతున్న ఆర్డర్ ఇది.
అవును.
ఇది ఏదైతే ఉందో యాజ్ it is, అంటే 100కి 100% మ్యాచింగ్, సైజులో కానీ పాలిష్లో కానీ అండ్ ఫినిషింగ్లో కానీ యాజ్ it is మనం దీన్ని తయారు చేసి ఇచ్చేయగలుగుతాం. కేవలం దీన్ని తులంన్నర అంటే 15 గ్రాముల్లో తయారైపోద్ది. బయట
ఛాలెంజ్ అండి ఇది, నేను పబ్లిక్ గా ఛాలెంజ్ చేస్తున్నాను. మీరు తులంన్నరలో నాకు ఇది చేసిస్తా అన్నారు, నాకు చేసి వాళ్ళు. Okay, as it is same to same piece.
as it is same to same అయిపోద్దండి, Same to same అయిపోద్ది ఇందులో.
Okay,
ఎందుకనంటే మీకు అక్కడ 60 గ్రాములు అయిందనంటే దానిలో 4% 15 గ్రాములకి మా దగ్గర అయిపోవాలి, అంతే అంతే.
అంతే.
ఇంకా 6 తులాల్లో ఈ ఐటమ్ అవుతుంది. కానీ మనం దీన్ని కేవలం తులంన్నరలోనే తయారు చేసి ఇచ్చేస్తాం.
ఎన్ని రోజులు చేసేస్తారు?
1 మంత్ అండి, 1 month time.
1 month time. So 1 month తర్వాత మళ్ళీ మనం కలుసుకుందాం. నేను ఇప్పుడు ఆర్డర్ ప్లేస్ చేస్తున్నాను.
యా
వెంకటరమణ అండ్ కట్టుగాజులు అండ్ జ్యువెలరీ వారు నాకు ప్రామిస్ చేశారు 1.5 తులంలోనే నాకు ఈ సెట్ వస్తుంది. ఓకే, వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది కంపల్సరీ అండి, డన్.
ఓకే, సో ఇప్పుడు మన షోరూంలో 300 మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఈ నెక్లెస్లు వచ్చేటోడికి మొత్తం 300 మోడల్స్, ఏ మోడల్ అయినా 5 గ్రాములే నెక్లెస్ ఉందన్నమాట.
ఏ మోడల్ అయినా 5 గ్రాములే. ఈ ఆపర్చునిటీ మళ్ళీ మళ్ళీ రాదని, ఎందుకంటే వారే తయారు చేయలేని అంటున్నారు. ఎందుకంటే పెద్ద లాట్లో తయారు చేశారు కాబట్టి మీకు ఈ 5 గ్రాముల్లో కుదురుతుంది. మళ్ళీ కరెక్ట్గా మ్యారేజ్ సీజన్ అండి ఇది, మ్యారేజ్ సీజన్. అండ్ ఇప్పుడు బంగారం రేటు తగ్గి కూడా ఉంది. మొన్నటి దాకా అయితే భయపెట్టింది, ఎక్కడికి పరిగెడుతుందో అనుకున్నాము. ఇంకా బంగారం కొన్న ఒక భ్రమనేమో అనుకున్నారు చాలా మంది.
ఖచ్చితంగా తగ్గిందండి.
ఇప్పుడు తగ్గింది రేటు ట్రంప్ మహత్యం వల్ల అంటున్నారు, ఆయన దయ వల్ల తగ్గిపోయింది.
యా యా నిజమే అండి. మరి
సో మంచి టైం అండి, గోల్డ్ ఇన్వెస్ట్ చేయడానికి చాలా మంచి time.
మంచి టైం అండి ఇది, గోల్డ్ కొనుక్కోవడానికి ఇది మంచి మంచి టైము.
అండ్ జస్ట్ 5 గ్రామ్స్ లో ఇలాంటి నెక్లెస్ మళ్ళీ దొరకడం అయితే అసాధ్యమేనండి. సో ఈ ఆపర్చునిటీ అవైల్ చేసుకోండి. అండ్ మా వ్యూవర్స్ కి తెలియడం కోసం ఇంత దూరం వచ్చాను కాబట్టి ఇవైతే 5 గ్రాములు అని తెలుసు. కొంత నేను షోరూమ్ చూసి ఏ పీస్ ఎంతకు వస్తుంది అనేది ఒక చిన్న క్లారిటీ ఇద్దామండి.
యా యా ఖచ్చితంగా మేడం ఇద్దామండి,
సెట్స్ చూద్దాం మనము, చూసి ఏది ఎంత పడొచ్చు అప్రాక్సిమేట్లీ ఒక ఐడియా మీకు అవగాహన కలిగించేందుకు నేను అడుగుతానండి. ఓకేనా? అండ్ ఇది మాత్రం ఛాలెంజ్ యాక్సెప్టెడ్. 1.5 తులాస్లో నాకు ఈ సెట్ రెడీ అవుతుంది. వన్ మంత్ కాదు, 1.5 మంత్ టైం ఇస్తాను. 1.5 మంత్ టైంలో నాకు యాజ్ it is. ఓకేనా? అప్పుడు మళ్ళీ సేమ్ టు సేమ్, అప్పుడు మళ్ళీ కూర్చుందాం.
సేమ్ టు సేమ్ అండి,
ఓకే, సరే.
ఖచ్చితంగా.
సో ఈ నెక్లెస్లన్నీ లాంచ్ చేసినప్పుడు అండి నాకు లోపలికి వస్తుంటే వెండి కూడా బాగా కనిపించింది, అందుకే తెప్పించాను ఇవన్నీ.
యా
సో అంటే ప్యూర్ వెండి అండి ఇది, లేకపోతే ఇది కూడా మన కాన్సెప్ట్?
మన కాన్సెప్ట్ అండి, వెండిలో మన కాన్సెప్ట్ ఇండియాలో మొట్టమొదటిసారిగా 2 years back మనం ఇది లాంచింగ్ చేయటం జరిగింది.
వెండిలో కూడా మన కాన్సెప్టే.
ఎందుకనంటే అండి, ఈ సిల్వర్ ఏదైతే ఉందో 10 తులాలు పెట్టి కొంటున్నారు. 10 తులాలు ఇంచుమించుగా 10,000 రూపాయలు పెట్టుకుంటున్నారా అనుకోండి. వాళ్ళు ఎలా వాడినా వెండి బ్లాక్ అవటమో లేదంటే అది అరగటమో జరుగుతుంది. రిటర్న్ వస్తే అంటే వాళ్ళు తిరిగి అమ్ముకుంటే అది 5,000, 6,000, 70 టచ్, 80 టచ్ ఇలాగే ఇస్తారు పేమెంట్.
అవును అవును
చాలా లాస్ అయ్యే కాన్సెప్ట్ ఎక్కువగానే ఉంది.
అవును.
మనం ఈ సీటెడ్ జ్యువెలరీలో ఎలాగైతే బెస్ట్ ఇవ్వాలనుకున్నామో అలాగే పట్టీల్లో కూడా ఇవ్వాలన్న కాన్సెప్ట్ తోటి ఈ యొక్క వెండి కట్టు పట్టీలు అన్నది తీసుకురావడం చేసామండి. ఇది వచ్చేటోడికి గ్రాము 20 రూపాయలు, అంటే తులం 200 రూపాయలు. 10 తులాల పట్టీలు అక్కడ 10,000 అయిందనుకోండి, అదే 10 తులాల పట్టీలు మా దగ్గర కేవలం 2,000, ఇంక్లూడింగ్ వేస్టేజీ అన్ని కలిపి.
కలిపి
అండ్ అలాగే దీనికి మళ్ళా రిటర్న్ ఇస్తే రిటర్న్ కూడా 20% రిటర్న్ ఉంది.
20% రిటర్న్ ఉంది.
రిటర్న్ ఉంది. ఎందుకు అనంటే ఇది షీటెడ్ పట్టీలు, పైన ఉండేది లోపల వచ్చేటోడికి వైట్ మెటల్ వస్తుందండి.
సో లోపల ఏంటంటే మెటల్, వైట్ మెటల్ వస్తుంది.
లోపల వచ్చేటోడికి వైట్ మెటల్ వస్తుంది, పైన వచ్చేటోడికి ప్యూర్ 999 సిల్వర్ వస్తుంది. కాబట్టి ఇక్కడ పట్టీల తయారీలో కూడా మనకి కొంచెం మిక్సింగ్ చేస్తారు కాబట్టి అండి అది బ్లాకిష్ అయినా వస్తుంది. కానీ ఇది మనం పైన పెట్టేది పూర్తిగా 999 సిల్వర్ కాబట్టి దానికంటే ఎక్కువ బ్రైట్నెస్ ఇది వస్తుంది. ఇప్పుడు
అంటే మేము 999 అన్న నంబరే ఫస్ట్ టైం వింటున్నాను. 92.5 అంటారు కానీ
92.5 అన్నది మిక్సింగ్ చేసిన మెటల్ అండి, 999 అన్నది ప్యూర్.
తర్వాత ఇంకా ప్యూర్.
ప్యూర్ ఆ ప్యూరే వాడుతున్నాం కాబట్టి ప్యూర్ ఎక్కువగా బ్లాక్ అవ్వదు. మనకి ఎప్పుడు కూడా కాన్సెప్ట్ ఏంటంటే మిక్సింగ్ అయింది బ్లాక్ అవుతుంది లైట్ గా.
సో దీనికి మళ్ళీ మెయింటెనెన్స్ అంటే ఒకవేళ
ఎటువంటి మెయింటెనెన్స్ లేదండి, మీరే క్లీన్ చేసుకోవచ్చు, మీరే కడిగేసుకోవచ్చు, మీరే బ్రష్ కొట్టుకోవచ్చు, మీరే తెల్లగా చేసేసుకోండి.
అంటే ఓకే, సో మనం వెండి వాడినట్టే వాడేయచ్చు మొత్తం ఎక్కువ.
4-5 ఇయర్స్ ఖచ్చితంగా వెండి కంటే ఎక్కువగా వాడుకోవచ్చు, వెండి కంటే ఎక్కువగా వాడుకోవచ్చు.
ఓ ఓకే.
ఆ వెండికి పోయే డబ్బుల్లో సగం డబ్బులు దీనిలో పెడుతుంటే ఈ ఐటమ్ వచ్చేస్తుంది మనకి. ఇందులో ప్యూర్ వెండి పైన అంతా కూడా ప్యూర్ వెండి వస్తుంది, ప్యూర్ వెండి వస్తుంది.
అండ్ ప్యూర్ వెండి పైనంతా కట్టు చేసిందంతా ప్యూర్ వైట్.
ఇందులో పట్టీల్లో మనకి కేవలం 350 రూపాయల రేటు కానించి 400 రూపాయలు, 800 రూపాయలు, 1000 రూపాయల రేటులోనే మంచి మంచి మోడల్స్ దొరికేస్తాయి. అవి 3 years, 4 years whatever మీరు ఎలా కావాలంటే అలా వాడుకోవడానికి అనుకూలమైన మోడల్స్ ఇంచుమించుగా దీనిలో కూడా 500 మోడల్స్ పైన డిస్ప్లేలో ఉంటాయండి.
ఇక్కడ ఏం చెప్పొచ్చు అంటే ఆర్టిఫిషియల్ జ్యువెలరీ కూడా మనకు 300 500 పెడితే పట్టీలు రావట్లేదండి. మనకు వెండి వస్తుంది, మళ్ళీ రిటర్న్ పాలసీతో వస్తుంది. అండ్ మనము వెండి వేసుకున్నామన్న తృప్తిగా వేసుకోవచ్చు. మనకు కావాల్సినటువంటి ప్యూర్ వెండి మంగళసూత్రాలు చాలా ఉన్నాయి కదండి.
అవును,
ఒకసారి జనరల్ గా అంటే ఇవైతే 5 గ్రాములు మాకు తెలిసిపోయింది, ఆడియన్స్ కి తెలియజేద్దాం అసలు ఎంతకు వస్తుంది ఏంటి అనేది. కొన్ని ఇవ్వరా నాకు చూపించరా? పైన మంగళసూత్రం ఉన్నాయి కదా, నల్ల పూసలు, ఇవన్నీ కట్టు బంగారము. సో ఇది మనకు కావాలంటే ఎంత, ఒక 4 తులాలు దొరుకుతుందండి, 3 తులాల బయట
అర్ధ తులంలో అండి. బయట వచ్చేటోడికి ఇది 4 తులాల్లో అవుతుంది.
అవుతుంది
మన దగ్గరకు వచ్చేటోడికి తులం అంటే 6 గ్రామ్స్, 6.5 గ్రామ్స్ లో తయారైపోతుంది.
తయారైపోతుంది. అంటే ఎంత పడొచ్చండి ఇది రేట్?
అరౌండ్ గ్రామ్ రేటేనండి. ఇవాళ గ్రామ్ రేట్ ఎంతైతే ఉందో అంత. పర్ సపోజ్ ఇది 4 తులాల్లో గోల్డ్ అనుకోండి, అది ఇంచుమించుగా మీకు 2,40,000 దాకా అవుతుంది ఈజీగా.
ఈజీగా. అండ్ అన్ని వేస్టేజ్లు మేకింగ్లు కలిపి.
కానీ ఇక్కడ అన్ని కలిపి ఇక్కడికి వచ్చేటోడికి అది 2,40,000-50,000 పెట్టే బదులు ఇక్కడ ఒక 50,000కి ఆ చైన్ వచ్చేస్తుంది. అది ఎలా వాడుకుంటున్నామో ఇది అలాగే వాడుకోవచ్చు. కానీ దానికంటే బెస్ట్ ఏంటనంటే సర్వీస్లో కానీ ఈవెన్ మీకు ఇంకొక పాయింట్ అండి, మీరు 916 కొంటారు, తిరిగి మీరు సేల్ చేసేటప్పుడు కూడా 1 గ్రామ్ దగ్గర 100 రూపాయల మార్జిన్ కస్టమర్కి కావాలి, అదే కొనుక్కుండే వాళ్ళకి కావాలి, అది కస్టమర్కి వేస్తారు. కానీ ఈవెన్ మీరు రిటర్న్ ఇచ్చేది ఏదైతే ఉందో 24 క్యారెట్ రిటర్న్ ఇవ్వటం వల్ల స్క్రీన్ రేట్ ఏదైతే ఉందో స్క్రీన్ రేటే మీకు రిటర్న్ ఇస్తున్నాం.
ఓకే.
అంటే డిపి రేట్ అని వస్తుందండి. ఆ డిపి రేట్ ఏదైతే ఉందో అదే రిటర్న్ వస్తుంది. అదే మీరు ఓల్డ్ గోల్డ్ ఎక్కడ ఏ షోరూమ్ పట్టుకెళ్ళండి, స్క్రీన్ రేట్ ఎవ్వరు ఎవరైనా సరే 100 రూపాయలు తక్కువ పెట్టే కొనుక్కుంటారు మీ దగ్గర గోల్డ్. అంటే అందులో కూడా
అంతే అండి, అమ్మపోతే అడవి, కొనపోతే కొరివి అంటాం కదా, అట్లాగే ఉంది నిజంగా బంగారం పరిస్థితి అయితే అదేనండి. మీ దగ్గరే కొన్నాం కదరా బాబు అని అన్నా కూడా మేకింగ్ పోతుంది కదండి, వేస్టేజ్ పోతుంది, కానీ మనకు అర్థం కూడా కాదు, అంత కన్ఫ్యూజ్ చేసేస్తారు.
పాత బంగారం రేట్ ఇంతే అని అంటారండి.
అంతే అంతే.
సింపుల్ ఒకటే ముక్క, పాత బంగారం రేట్ ఇంతే. కానీ మేము పాత బంగారానికి కూడా కొత్త బంగారం రేటే ఇస్తున్నాం. అది పూర్తిగా బిల్లింగ్ లోనూ మెన్షన్ చేస్తున్నాం, ఇలాగ పబ్లిక్ గా మీకు వీడియోలో కూడా అనౌన్స్ చేస్తున్నాం. పాత బంగారానికి కూడా కొత్త బంగారం రేటే రిలీజ్ చేస్తున్నాం.
వెరీ బ్యూటిఫుల్ అండి. ఇలాంటి అమేజింగ్ సెట్స్ చాలా ఉన్నాయంటే రోజువారీ మహిళలు వాడుకోవడానికి, ఇంట్లో గృహిణులు వాడుకోవడానికి, ఆఫీస్కి వెళ్ళడానికి, చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇంకా పెళ్లిళ్ళ సీజన్ కదా, పెళ్లి కూతుర్లకు సంబంధించి అయితే ఎన్ని సెటప్స్ ఉన్నాయో. అండ్ మీకు ఏది కావాలన్నా, ఎటువంటి డిజైన్ అయినా, అండర్ the sun గోల్డ్కి సంబంధించి ఎటువంటి డిజైన్ అయినా చేయడానికి ఇక్కడ వర్క్మెన్షిప్ ఉంది. ఇంకా వెళ్ళక్కర్లేదు, మీకు ఏ డిజైన్ కావాలో నేనైతే ఒకటి ఆర్డర్ ప్లేస్ చేసేసాను. నచ్చిందంటే మాత్రం ఇంకా వడ్డానాల దగ్గర నుంచి చాలా ఆర్డర్ ప్లేస్ చేస్తాను. సో మీకు ఏది కావాలన్నా, మీకు ఏ డిజైన్ కావాలన్నా ఫస్ట్ షోరూంలో చూసుకోండి. మీకు ఎటువంటి ట్రబుల్ లేకుండా చాలా డిజైన్స్ ఉన్నాయి. లేదంటే మీకు కావాల్సిన డిజైన్ చేసి కూడా ఇస్తారు. అమేజింగ్ అండి, కాన్సెప్ట్ అయితే అద్భుతంగా ఉంది. ఇంకా వెళ్తూ వెళ్తూ ఒక్కసారి నాకు గాజులు చూపించేయమనండి.
8 తులాల్లో తయారవుతాయండి గోల్డ్ వచ్చేటోడికి. ఈ యాంటిక్ ఐటమ్ అనమాట. 8 తులాల్లో అయింది మన దగ్గర తులంన్నరలో.
తులంన్నరలో చేసేస్తాం. మళ్ళీ బంగారానికి బంగారమే. ఈ మీ ఆడపడుచు తీసుకున్నా, అత్తగారు తీసుకున్నా అటు ఇటు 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 ఎటు తిప్పి చూసినా ఇది బంగారమే. సో కాబట్టి ధైర్యంగా వేసుకోవచ్చు మీరు కదా.
ఎందుకనంటే అండి, ఇప్పుడు వాళ్ళు కూడా 100 గ్రామ్స్ లో ఒక 8 లక్షల రూపాయలు పెట్టి ఇన్వెస్ట్ చేసే బదులు ఒక 2 lakhs లో తీసుకొని మిగతా పేమెంట్ ఏదైతే ఉందో అది గోల్డ్, అది ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తారనుకోండి, అది పేమెంట్ ఆ పేమెంట్ పెరిగిపోద్ది.
అవును,
అది ఏదైతే ఉందో దాని వేస్టేజ్ లో ఇక్కడ ఐటమ్ వచ్చేస్తుంది మీకు.
అంతే.
ఇప్పుడు
I'm very happy అండి. అంటే ఒక ఆప్షన్ లేకుండా పోయింది, అందరికీ అందుబాటులో బంగారం లేకుండా పోయింది అనుకున్నప్పుడు ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో హ్యాట్స్ ఆఫ్ అండి, హ్యాట్స్ ఆఫ్. చాలా చాలా బాగుంది. అందరికీ బంగారం అందరి ఇళ్ళలోకి వచ్చేలాగా ఉంది ఈ కాన్సెప్ట్. సో పిల్లపల్లి చేయాలంటే గుండె మీద పెద్ద బండ పెట్టుకోవాల్సిన పని లేదు. మనం సికింద్రాబాద్ జనరల్ బజార్లో ఉన్నటువంటి అమ్మవారి టెంపుల్ అండి, మహంకాళి అమ్మవారి టెంపుల్ చాలా చాలా ఫేమస్. అక్కడ ఉన్నటువంటి శ్రీ వెంకటరమణ కట్టు గాజులు అండ్ జ్యువెలరీకి వచ్చేసేయండి. బ్రహ్మాండంగా ఆర్భాటంగా మీ పిల్ల పెళ్లి చేసేయచ్చు.
Right,
Thank you so much అండి, thanks a lot. నేనైతే ఆర్డర్ ప్లేస్ చేశాను, మన అడ్వాన్స్ ఏమైనా పే చేయాలండి?
లేదు లేదు, మీకు మొత్తం ఐటమ్ అంతా తయారైపోయిన తర్వాత మీకు నేను పట్టుకొచ్చిస్తాను item.
లేదు కదా? Okay, thank you so much అండి.
Okay.